Hello all, welcome to Bargavi Vantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా టమాటో రసంని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ rasam, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుంది ఈ rasam. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందైతే ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు 4 టమాటోలను తీసుకొని 4 భాగాలుగా కట్ చేసుకొని ఒక కప్పుతో కొలుచుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ రెండు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. మనకి టమాటోలు అనేవి మెత్తగా ఉడికిపోవాలండి, పైన తొక్క అనేది సపరేట్ అయిపోవాలి. అలా వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి కొంతమంది టమాటాలు ఇలా కట్ చేయకుండా ఉడికించుకుంటారు. అలా ఉడికించుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం మనకి పూర్తిగా చల్లారిన తర్వాత చేతులతో ఇలా బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ టమాటాలో ఉన్న గుజ్జు మొత్తం వాటర్లో కలిసేలాగా, ఇలా పీల్ మాత్రమే సపరేట్ అయ్యేలాగా మనం బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా తొక్క మొత్తాన్ని కూడా సపరేట్ చేసేసుకొని ఇలా పిండుకుంటూ పక్కకు తీసేయాలి. ఇలా మొత్తం పీల్ని కూడా తీసేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొక బౌల్ తీసుకొని ఈ వాటర్ మొత్తాన్ని వేరొక బౌల్లోకి తొక్క అందులో పడకుండా సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బయటకు వచ్చేసింది కదా. ఈ తొక్క మొత్తాన్ని కూడా వాటర్ మొత్తాన్ని పిండేసుకొని ఇంకొక బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వాటర్లో ఉన్న ఇంకా ఎక్స్ట్రా పీచు ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఏ గిన్నెలో అయితే మనం ఉడకబెట్టుకున్నామో అదే గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అరకప్పు వరకు యాడ్ చేసేసుకొని ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా రెండు యాడ్ చేసేసుకొని కాస్త వేగిన తర్వాత సన్నంగా తరుముకున్న అల్లాన్ని, వెల్లుల్లిపాయల్ని, ఒక 4 లేదా 5 ఎండుమిర్చిని చిదుముకొని యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కువ పసుపుని యాడ్ చేయకండి, ఆ స్మెల్ వచ్చేస్తుంది. చిటికెడు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత పోపు బాగా వేగిన తర్వాతనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ వాటర్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకుంటే ఈ charu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే tomato rasam పౌడర్ని యాడ్ చేసుకోండి, లేదంటే rasam పౌడర్ని యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా మరిగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రసాన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన ఆలు ఫ్రై పెట్టుకొని తింటే భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.